హాయ్ అండి, నమస్తే. నేను భోగాతి మండి. చూసారా, ఇది పట్ట కాదు, ఇది వరకు అట్టు ఉండేదండి. అక్కడ పొడవు పొడవు కాసాయి. ఇది పిచ్చుక పట్ట వచ్చే పిచ్చుక పట్ట మొదలైనయండి. లాంగ్ పట్టు కూడా ఉంది కానీ వైట్ది ఎప్పుడు వస్తాయో తెలీదు. అయితే పిచ్చుక పట్టలు మట్టుకు ఫస్ట్ వచ్చేసినాయండి ఈరోజు. ఇదిగోండి, ఇవి జాన్ జానే ఉంటాయి కానండి, భలే టేస్ట్ ఉంటాయి. పొడవాటి కన్నా చాలా బాగుంటాయి. ఇవి చాలా పిండి ఉందండి, బాగా కాస్తాయి. పొడవాటి కన్నా చాలా కాస్తాయి. కల్లా పొడవుగా ఉంటే పందిరి అయితేనే బాగా ఉంటుంది. సైడ్ పందిరి కన్నా ఇట నిలువు ఇట నిలువు పందిరి ఇట ఎడల్పుగా వేసుకుంటేనే పందిరి బాగుంటుంది. ఆపేసింది. ఇదిగోండి, ఇవి ఇది పొడవు అయితే ఐదారు కాయలంతా, ఈ ఐదారు కలిపితే ఒక పొడవు వస్తుంది. అవి ఉండయండి. అయితే ఈ చిన్న ఎక్కువగా వస్తాయి, అసలు చాలా వస్తాయి. పిందెలు బాగా ఉంటాయండి. ఇవి టేస్ట్ మట్టుకు నెంబర్ వన్ ఇదే. అక్కడ ఒక కాయ ఉంది, ఇది కూడా ఇదిగోండి, బీరకాయలు కోసుకుంటున్నాను. అయితే విత్తనాలు పెట్టేసుకోండి, బోల్డ్ కాయలండి, బోల్డ్ వస్తాయి. కొంచెం గోతాల్లో పెట్టుకుని ఎక్కువ మట్టి ఉండేటట్టు చూసుకుని పెట్టుకోండి, బాగా కాస్తాయి పాకే మట్టికి. అయితే ఇది చిన్న ఇత్తనం అండి, పొడవు ఇత్తనం ఉంటాయి, పొడవు ఉండే అయితే బీర బాగుంటుంది. మళ్ళీ నేను తెప్పించుకున్న ఇత్తనాలు పొడవు అయితే బాగుంటుందిలే అని తెప్పించుకున్నా. ఈ చిన్నయ్యానండి. ఇది సమ్మర్లో పెట్టిన చెట్టాను. ఇది చిన్న చిన్న కాయలండి. నేను గుత్తి బీర, మామూలు బీర అయితే మా మధ్యగారు అమ్మాయి తీసుకొచ్చింది విత్తనాలు, పెట్టాను, చూడాలండి. పొడవు అయితే చాలా బాగుంటాయి కదా బీరకాయ.
అండి మూడు బీరకాయలు వచ్చినాయి. వస్తాను. కూరగాయలు ఒకసారి కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం ఎందుకులే, అప్పుడప్పుడే కోసుకోవచ్చు కదా. చిక్కుడుకాయ ఎప్పుడప్పుడే కోసుకుని వండుకుంటే బాగుంటుంది కదా. ఇగోండి తెల్ల కాకరకాయలండి ఇవి. ఇదిగోండి తెల్ల కాకరకాయ. ఇవి అయితే మూర మూర పొడవండి తెల్ల కాకరకాయ. మరి ఎట్లా వచ్చిందో చిన్నగా అయిపోయింది, బలాన్ని బట్టి వస్తుంది అన్నమాట. అయితే తెల్ల కాకరకాయ కన్నా నల్ల కాకరకాయ టేస్ట్ అండి. ఇదిగోండి కాకరకాయలు కా ఈ తెల్లగానే ఉండే కనిపిస్తేలే, గ్రీన్గా ఉండే అయితే కనిపి ఎప్పుడు చూసాను. ఇదిగోండి గోంగూర కోసుకుంటున్నా. ఇదేమో కొండ గోంగూర అండి, ఎర్ర గోంగూర అంటారు, గుంటూరు గోంగూర అని కూడా అంటారు. ఇదేమో ధనాసి గోంగూర. ఇది ఇది ధనాసి గోంగూర. ఇది రెడ్ పూలు ఉంటాయి, మందార పూలు లాగా ఉంటాయి కదా. రెడ్ ఉంది, మామూలుది కూడా ఉంది. పూలు ఉన్నాయి నా దగ్గర. మరి ఇది ఏది పువ్వు ఏదో ఏదో వద్దో తెలీదు. అయినా కోసుకుంటుంటే గోంగూర వస్తుందండి. చిగుర్లు కోసేసామనుకోండి, ఇట చిగుర్లు కోసేస్తే బాగా వస్తుంది. కోసేసుకోవాలి, కోసేసుకుంటేనే బాగా వస్తుంది. ఆ గోంగూర మా మరిదిగారమ్మ ఇత్తనాలు పంపించింది. ఆ గో ఎర్ర పింకు గోంగూర పెద్దమ్మ అని. అయితే చల్లానండి, మామూలు మామూలుగా వచ్చేసింది. మోసం చేస్తున్నారండి ఇత్తనాల వాళ్ళు. వాళ్ళకు ఉండాలి కదా, మనం ఏది కావాలంటే అదే ఇవ్వాలి కదా. ఏవి పడితే అవి ఇచ్చేసి అయ్యేనని చెబుతారు. మొక్కలు వాళ్ళు ఏంటి, ఏళ్ళు ఏంటి, అది మోసం చేయకూడదు. చేసేస్తున్నారు వాళ్ళు అసలు. మనం ఇంత ఇదిగా పెంచుకుంటాం కదా. ఇగోండి బెండకాయలు, బెండకాయ చెట్లు ఆరు రకాలు ఉన్నాయండి దీంట్లో. అక్కడక్కడ ఆరు రకాలు ఉన్నాయి. ఏనుగు ఏనుగు తొండం బెండ ఉందండి. ఇంకా రెడ్ బెండ, రెడ్ బెండ, కస్తూరి బెండలు అవి అయితే నాయేను. మామూలు బెండలు మూడు నాయేను. కదవాయి మూడు నేను కొనుక్కొచ్చాను. తెల్ల బెండ కొనుక్కొచ్చానండి. ఇంకా వంకాయలు ఇప్పుడు కాదు.
ఇక్కడ ఇంకో కాయ అయండి. ఇదిగోండి నా హార్వెస్ట్. ఇగో బీరకాయలు, కాకరకాయలు. ఇది కలవారి కూర, కాకరకాయ కూర అంటారండి. కొన్ని వచ్చినా కొన్ని ఇద్దరు మనుషులకి మంచిగా మంచిగా వండుకోవచ్చు అండి. తక్కువ కాయలతోనే బాగుంటుంది. ఇది కాకరకాయల కూర అండి. కాకరకాయలు వైట్ కైనా గ్రీన్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి ఒక బుట్టడు వచ్చింది నాకు, బుట్టడు గోంగూర. ఇది ధనాసి గోంగూర అండి, చాలా బాగుంటుంది, మంచిదంట కూడా. మన అన్ని గోంగూరల కన్నా ధనాసి గోంగూర చాలా మంచిది అంటారు. ఇదిగోండి పట్టకాయలు, పట్టకాయలు వచ్చినాయి కదండి, భలే టేస్ట్ ఉంటుందండి. గ్రీన్ పట్ట, తెల్ల పట్టకాయ కన్నా గ్రీన్ పట్టకాయ టేస్ట్ ఉంటుంది. మన అది తెల్ల పట్టకాయ పొడవు పట్టకాయలు ఉంటాయండి. అవి ఇప్పుడు తర్వాత పెట్టాను, ఇంతకుముందు సమ్మర్లో కాబట్టి ఇప్పుడు వచ్చేసింది హార్వెస్ట్కి. ఈ హార్వెస్ట్ బాగుందా? అయితే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. మళ్ళీనేమో లైకులు కొట్టండి. మళ్ళీ అందరూ మొక్కలు పెంచుకోవాలండి, అందంగా మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి. అందరు పెట్టుకోండి. అందరు కాయించుకుంటే మనం తక్కువ మనకు వచ్చే రెండు మూడు సార్లు వచ్చే అయినా రెండు మూడు రోజులకి ఒకసారి అయినా మనం మన కాయలు మనమే వండుకోవచ్చు కదా, బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఏ రోజులు ఎట్లా ఉంటాయో తెలీదు. మన దగ్గర కూరగాయలు ఉంటే చాలా మంచిది కదా, మనం కోసుకుని గబుక్కుని వండుకోవచ్చు కదా. సారీ.